రాష్ట్రంలో ఉద్యోగులకు గమనిక రాష్ట్రంలో ఉద్యోగులకు గమనిక రెండో తారీఖున మంత్రివర్గ సమావేశం అయితే ఉందన్నమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు, జనవరి రెండు మంత్రివర్గ సమావేశం అయితే మళ్ళీ ఉంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో జనవరి రెండవ తేదీన మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతుంది. ఈ సమావేశంలో చర్చించాల్సిన అంశాలన్నింటినీ కూడా నిర్దేశిత నమూనాలో అందజేయాలని చెప్పేసి అన్ని ప్ర అన్ని శాఖలకు సంబంధించి కూడా అన్ని శాఖలకు సంబంధించి అంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అటు చీఫ్ సెక్రటరీలు, అదేవిధంగా మనకి సెక్రటరీలు, అదేవిధంగా మనం చూసుకుంటే ఇలాగా కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులకు కూడా సిఎస్ ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మళ్ళీ మనకి ఉద్యోగులకు సంబంధించి పనిపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉద్యోగులు అయితే కలెక్ట్ చేసి అయితే ఇవ్వాలన్నమాట. మళ్ళీ మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది మనకి జనవరి రెండో తారీఖున. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఎంప్లాయీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.